హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Prami home cooking. ఈరోజు మన వీడియోలో వడ పులుసు అండి. ఎప్పుడు మేము తినాము అని మారం చేసే పిల్లలు చక్కగా తింటారు. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. మూడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు బాగా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు తొందరగా కుక్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందామండి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసేసుకుందామండి. ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుందండి. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకుందాం. ఇది మసాలా కారం అండి, అందుకే రెండు స్పూన్లు వేస్తున్నాను. మీరు చూసుకొని మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మాకు ఎప్పుడు నాయిస్ ఎక్కువగానే ఉంటుందండి, ఎప్పుడు ట్రాఫిక్ తిరుగుతూనే ఉంటుంది. అందుకని నాకు వీడియోస్ చేయడం కుదరట్లేదు. సౌండ్స్ వల్ల డిస్టర్బెన్స్గా ఉంటే క్షమించండి. ఇప్పుడు ఇందులో నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకుందామండి. పులుసు కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మనం ఇందులోకి వడలు తీసుకుంటాం కాబట్టి పులుసు కావలసినంత తీసుకుందామండి. ఇంకొంచెం అందులో వాటర్ వేసుకొని పులుసు తీసేసుకుందామండి. మంచి మైక్ ఏదన్నా ఉంటే సజెస్ట్ చేయండి మీ కామెంట్స్ ద్వారా. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. ఇంత వాటర్ వేసుకుంటే మనం వడలు వేసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతున్నాయండి. ఆ పులుసు అంతా వడలకు పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదండి, కూర ఇలా కుక్ అవుతున్నప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసేసుకుందామండి. కూర ఉడికిపోయిందండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఈ టైంలో ఇందులో మనం వడలు వేసేసుకుందామండి. ఒకసారి తిప్పేసుకొని మరుగుతున్న కూరలోని ఒక్కొక్కటిగా వడలను ఇందులో పెట్టేసుకుందామండి. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. అడుగు నుంచి గరిటె పెట్టుకొని నిదానంగా తిప్పుకుంటే సరిపోతుందండి, లేకపోతే ముక్కలుగా అయిపోతాయి వడలు.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్క మంట తగలనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంతేనండి, వడల పులుసు రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందామండి. వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ అని టైప్ చేయండి. ఇంతేనండి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.